Suryapet జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ కె నరసింహ. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుండి ఇవ్వని నూతన రేషన్ కార్డులను మా ప్రభుత్వం ఇచ్చింది. రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ, అడ్లూరి లక్ష్మణ్ మన జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఉగాది రోజు సన్న బియ్యం కార్యక్రమంను కూడా మన హుజూర్ నగర్ నుంచే ప్రారంభించాము.
తెలంగాణలో ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు ఆలోచన చేస్తున్నాడు. అసలు ఈ రెండు కార్యక్రమాలు కూడా తెలంగాణ రాజకీయాల్లో, తెలంగాణ ప్రజా జీవితంలో గేమ్ చేంజర్స్ గా మిగిలిపోయినాయి. అసలు ఎవరు ఊహించలేని కార్యక్రమాలు. ప్రతి కుటుంబానికి, ప్రతి పౌరునికి, ప్రతి వ్యక్తికి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం కంటే గొప్ప కార్యక్రమం మరొకటి ఉండదు. గతంలో ఏం జరుగుతుండే మీ అందరికీ తెలుసు. 6 కిలోల దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యము 600 కోట్లు ఖర్చు పెట్టేది. కానీ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా దానికి ఏం ప్రయోజనం జరగలేదు. మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గొప్ప ఆలోచన చేసి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా, ఏ రాష్ట్రంలో చేస్తలేరు, తెలంగాణ రాష్ట్రంలో మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్నాం. గతం అందరూ సపోర్ట్ కొట్టారు.
సూర్యాపేట జిల్లాలో మన ప్రియతమ నాయకులు, గౌరవ మంత్రివర్యులు, సివిల్ సప్లై శాఖ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా 10 సంవత్సరాలకెళ్ళి పేదవాళ్ళకి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో గత 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని మేమే రాజులం, మేమే మంత్రులం అని బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తర్వాత మీరందరూ కోరుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా నల్గొండ జిల్లా మన ప్రియతమ ఈ ప్రాంతాన్ని ఎక్కడ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా 10 సంవత్సరాలకి ఇవ్వలేదు. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో సుమారు వేలాది కుటుంబాలకు కొత్త రేషన్ కార్డు ఇస్తూ, దానిలో భాగంగా హుజూర్ నగర్ నియోజకవర్గం అర్హత ఉన్న వారు
అమలు చేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లా సంబంధించి మనం గారు చౌహాన్ సార్కి, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, ప్రజాప్రతినిధులు వేదిక మీద ఉన్నారు వాళ్ళందరికీ, అదేవిధంగా ఈరోజు